యోగం గురించి శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడో తెలుసా? యోగం అంటే కలయిక, అనుసంధానం. పరిమితమైన మనసు అనంతమైన చైతన్యంతో ఏకం కావడం. జీవాత్మ పరమాత్మను చేరడానికి చేసే ఒక అద్భుతమైన అంతర్యానం. ఈ గమ్యం చేరడానికి మార్గాలు అనేకం. చేసే ప్రతి పనిలో దైవాన్ని చూడడం కర్మయోగం. అచంచలమైన ప్రేమతో, భక్తితో ఆయనకు శరణాగతి పొందడం భక్తి యోగం. నేను ఎవరు అనే విచారణతో, జ్ఞానంతో సత్యాన్ని తెలుసుకోవడం జ్ఞానయోగం. మనోవృత్తులు నిగ్రహించి ఆత్మను దర్శించడం రాజయోగం. మార్గం ఏదైనా గమ్యం ఒకటే, దైవంతో అనుసంధానం. కాబట్టి చైతన్యాన్ని మేల్కొలిపి మనసుని భగవంతునితో కలుపు అని కృష్ణుడు చెప్తున్నాడు. అదే నిజమైన యోగం, అదే మానవ జన్మకు పరమార్థం. మరి మీ యోగం, మీ మార్గం ఏదో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం గీతా చైతన్యం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.